అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీవారి పాదాల కాడ నుంచి మేము మెట్లెక్కేదానికి అక్కడ నారాయణ సార్ గారు రోడ్ షోలో డాక్టర్ సింధు గారు మేము కలిసి నడిచేటప్పుడు శ్రీవారి పాదాల కాడ నుంచి పైకి దేవుని దగ్గరికి నడిచి వెళ్ళాలని మొక్కున్నాము. అత్యధిక మెజారిటీతో నారాయణ సార్ గెలిస్తే ఈ మొక్కు తీర్చుకోవాలని మేము ఈరోజు డాక్టర్ సింధు గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీవారి పాదాల నుంచి పైకి దైవ దర్శనానికి వెళ్తున్నాం. ఇవన్నిటికీ కారణం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, అలాగే మంత్రిగా నారాయణ గారు అవ్వాలా, దేశ ప్రజలను అనేక సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషం ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, నారాయణ గారు, అలాగే మంత్రి వర్గం అందరికి కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా నేను ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ. గోవిందా గోవిందా గోవిందా.
950 అంటే సగమేనట్ట కాదు కదా?
మొత్తం ఎన్ని మెట్లు?
అక్కడెక్కడ బాటిల్స్ కొనడానికి ఉండాలి కదా. అంటే ప్లాస్టిక్ ఏదైతే పడేస్తారేమో.
మీరు పిలవలేదు, మీరు పిలిచి తిరగమని చెప్పాలి కదా.